హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే చూస్తున్నారు కదా, ఇది పనస పొట్టు కూర అనమాట. ఈ కూర మనకి చికెను మటను వీటన్నిటికీ ధీటుగా నిలబడే టేస్ట్తో, సూపర్ లాంటి టేస్ట్తో మనకైతే ఇది రెడీ అయిపోయింది. అయితే ఇది చూడండి, చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఏమిటో చూపిద్దాం అనుకున్నా. అయితే ఇది చపాతీతో అయినా, అలానే దోశతో అయినా, వడతో అయినా, లేదు రైస్తో అయినా, దేంతో అయినా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇది ఎలా చేయాలో ఏమిటో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే దానికోసం ముందైతే చూస్తున్నారు కదా, ఇది పనస పొట్టు అనమాట. పనసకాయలు చిన్న చిన్న సైజు దొరుకుతాయి కదా, ఆ పనసకాయ తీసుకుని ఇగోండి చిన్నగా గుండగా ఎలా చూస్తున్నారు కదా, కీమా ఎలా కొడతారో అలా కొట్టించుకొని తెచ్చారనమాట మార్కెట్ నుంచి. అయితే ఇప్పుడు దీనికి మనం చికెను మటన్తో పోటీ పడేటట్టు అంత టేస్ట్గా అయితే కర్రీ ఎలా చేసుకోవాలో చూపిద్దాం అనుకున్నాం. అయితే ఇప్పుడు చూడండి, ఈ పనస కీమాతోని మనం కర్రీ చేసుకోవడానికి ఇగోండి ఇలా మసాలా కోసం ప్రిపేర్ చేసుకోవడానికి చూస్తున్నారు కదా, 2 పల్లీలు, కొంచెం జీడిపప్పు, అలానే 2 బాదం పప్పులు, అలాగే హోల్ గరం మసాలా చూస్తున్నారు కదా, ఇవన్నీ వీటితో పాటు కాస్తంత సాల్టు, ఇంకానేమో రెడ్ చిల్లీ పౌడర్, అలాగే ఆనియన్స్ 4 తీసుకున్నాను, 2 టమాటాస్, చిన్న వెల్లుల్లి, అల్లం, ఇంత కొబ్బరి ముక్క అనమాట, 1 ఇంచు కొబ్బరి ముక్క. ఇవన్నీ కలిపేసి ముందు టమాటో, ఇంకా కొబ్బరి ముక్క, అల్లం వెల్లుల్లి, ఒక 2 ఆనియన్స్, ఈ మొత్తం ఈ జీడిపప్పు ఇవన్నీ వీటితో పాటు ఇవి కూడా ఈ సాల్టు, రెడ్ చిల్లీ పౌడర్ కలిపి వేసేసి మొత్తం మనం మిక్సీ చేసుకుని రెడీ చేసి పెట్టుకుందాం ఫస్ట్ అయితే. తర్వాత ఈ ఆనియన్స్ కూడా మనకి కర్రీకి ఈ సైజులోనే కర్రీకి ఆనియన్స్ కూడా కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఆనియన్కి దానికి వేరియేషన్ తెలియకూడదు అనమాట. పెద్ద సైజ్ అయితే మరి ఆనియన్స్ అనేవి క్లియర్గా తెలుస్తుంది కదా, సో అందుకని చెప్పి ఈ గ్రేవీతో పాటు ఇది కూడా రెడీ అవ్వాలి అంటే మనకి ఆనియన్స్ కూడా ఈ సైజులోనే కట్ అవ్వాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకుందాం ఫస్ట్ అయితే. ఇగోండి ఇలా మిక్సీ చేసుకున్నాక అయితే మీకు ముందు నేను చెప్పలేదు ఏంటంటే బీట్రూట్ కూడా చిన్న ముక్క వేసాను, ఎందుకంటే మంచి కలర్ఫుల్గా కనబడుతుంది కదా కర్రీ, అది చిన్న ఇంత ముక్క వేసాను అనమాట. అయితే ఇగోండి సాల్ట్ కాస్త వేసేసి కాస్తంత మనకి ఆనియన్ ఫ్రై అవ్వడం కోసమని అలాగే ఉంచేసాను. ఇదిగోండి తేజ్పత్రి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం ముందు చూడండి ఆనియన్స్ కూడా సేమ్ సైజులో కట్ చేసుకున్నాం కదా. ఇంతలో ఇగోండి స్టవ్ అయితే పెట్టుకుని కుక్కర్ పెట్టుకున్నాను. అయితే కుక్కర్లో అని కాదు, దేనిలో అయినా ఒక కళాయిలో వేసుకొని వండేసుకోవచ్చు ఇది. దీనికి 3 టీ స్పూన్స్ అంతా ఆయిల్ అయితే పడుతుంది, ఎందుకంటే దీనికి కాస్త ఆయిల్ ఎక్కువ వేస్తేనే అది టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే ఇగోండి బిర్యానీ ఆకు వేసేద్దాం.
వేసేసి ఆనియన్స్ వేసేద్దాం. ఆనియన్స్ కాస్త ఫ్రై అయినాక ఇలాగ సాల్ట్ కూడా వేసేద్దాం. కాస్త ఫ్రై అయినాక అప్పుడు చూద్దాం మళ్ళీ. ఆనియన్స్ ఫ్రై అయ్యేలాగా ఇది బాగా వాష్ చేసేసి తీసుకుందాం. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఎలాగా చేస్తారో ఏమిటో మనకైతే తెలియదు కదా, వాళ్ళ దగ్గర కొట్టించింది కదా ఇదైతే. మనం ఇంట్లో కట్ చేసి పెట్టుకుంటే అయితే మనకు తెలుస్తుంది, బాగా క్లీన్ చేసుకొని మనం పెట్టుకుంటాం. అయితే వాళ్ళు చేశారో లేదో కూడా మనకు తెలియదు కదా ముందు, అందుకనేసి ఇగోండి ఇలా వాటర్ వేసి వాటర్లోంచి మొత్తం తీసేసాను. ఇలాగే ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతున్నాయి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయింది కదా, ఇప్పుడైతే కాస్తంత పసుపు ముందు ఒక చిటికెడు వేసుకుందాం. వేసుకున్నాక మనం తయారు చేసుకున్న ఈ గ్రేవీ ఉంది కదా, మొత్తం మసాలా మొత్తాన్ని ఇందులో వేసేద్దాం. మనం మొత్తం స్పైసెస్ అన్నీ ఇందులోనే యాడ్ చేసేసాం కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ దగ్గర నుంచి సాల్ట్ దగ్గర నుంచి ఏది కూడా మరి సపరేట్గా మనం వేయాల్సిన అవసరం అయితే లేదు. ఇందులో మొత్తం అన్నీ ఈ గ్రేవీతోనే మసాలా పొడితో సహా అన్నీ వేసేసాం ఇందులో, కాబట్టి మరి ఇంకేది వేయాల్సిన అవసరం అయితే లేదు. ఇది బాగా ఫ్రై అయినంత వరకు ఉంచుదాం. ఇందులో కాస్త వాటర్ వేసి మళ్ళీ ఇది కూడా కలిపేసి వేసేసి అది కూడా ఫ్రై అయ్యి ఆయిల్ తేలేంత వరకు ఫ్రై అవ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, మసాలాకు మసాలా ఆయిల్కి ఆయిల్ ఎలా సపరేట్ అయిపోయిందో. ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చినప్పుడు ఈ స్టేజ్లో ఉండగా మనం ఇంకా ఈ పనసపొట్టు అంతటిని ఇందులో వేసేద్దాం. మొత్తం మళ్ళీ మిక్స్ చేసుకుని ఇది ఇలా లో ఫ్లేమ్లోనే మొత్తం ఇంత మసాలా ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వాలన్నమాట. లో ఫ్లేమ్లో ఫ్రై అయితేనే మనకు టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది మసాలాలోని ఆ అరోమా అంతా బయటకు రావాలి, ఇంకా బాగా ఫ్రై అవ్వాలి అంటే మాత్రం లో ఫ్లేమ్లోనే పూర్తిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలా ఇలా కాసేపు సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచుకుందాం. బాగా అన్ని మసాలాలన్నీ ఈ పనస పొట్టుకైతే పట్టి టేస్ట్ అయితే మరి సూపర్లా వచ్చేస్తుంది. ఇంకా కాసేపు ఇలా ఉంచుదాం, ఓ 5 మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఇంకా మూత తీసి చూద్దాం ఒకసారి అయితే. చూడండి, ఆయిల్కి ఆయిల్ మొత్తం కర్రీ కర్రీ సపరేట్ అయిపోయింది కదా, మొత్తం బాగా ఫ్రై అయిపోయింది అనమాట. ఈ స్టేజ్లో ఉండగా మనకు తగినన్ని నీళ్ళు పోసుకోవాలన్నమాట. అంటే మనకి గ్రేవీ చిక్కగా కావాలి అనుకుంటే తక్కువ వాటర్ వేసుకోండి, లేదు కాస్త ఎక్కువ కావాలి అనుకుంటే రైస్లోకి అయితే కాస్త తక్కువే వేసుకోండి, రోటీకి ఇలా అయితే కాస్త ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది రోటీతో అయినా వడతో అయినా అలానే బిర్యానీతో అయినా రైస్తో అయినా దేనితో అయినా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా మరి ఇంకా ఎక్కడ టేస్ట్లో రాజీ పడాల్సిన అవసరం అయితే ఉండదు. చికెను మటను ఇవేవి కూడా దీని దగ్గర సరిపోదు, అంత టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా నేనైతే రైస్తోనికి అందుకని చెప్పి కాస్త తక్కువ వేసాను వాటర్. చూడండి ఇంతే, కాస్త దగ్గర పడింది అంటే ఇంకా ఒక్క ఉడుకు ఉడికితే చాలు. ఇంకా మళ్ళీ మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉంచుదాం. ఇంకా మొత్తం కర్రీ పూర్తయిపోయి ఉంటుంది. ఇప్పుడు చూడండి, చూస్తున్నారు కదా. ఈ స్టేజ్లో ఉండగా కాస్తంత బటర్, ఇగోండి ఇంత బటర్, ఒక స్పూన్ అంత బటర్ అయితే వేసుకుంటే, వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్క 2 మినిట్స్ ఇలా కర్రీ మూత పెట్టి ఉంచామంటే అది మొత్తం బాగా స్పైసెస్ అన్నీ పట్టుకుని టేస్ట్ అయితే సూపర్లా వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడైతే కర్రీ మూత తీసి చూద్దాం. చూడండి ఎంత బాగా కనబడుతుంది కదా చూస్తుంటే. ఇది ఇలాగా మనం రైస్తో పాటు ఇంకా వడ్డించుకొని తినేయడమే అనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.